ఇటువంటి మహామహిమ సంపన్నమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క దివ్యక్షేత్రం, అలాగే ఇక్కడ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారి సాన్నిధ్యం కూడా ఉన్నది. ఆంజనేయ స్వామి సాన్నిధ్యం, లక్ష్మీ నరసింహస్వామి సాన్నిధ్యం, ఒకే భగవంతుణ్ణి ఇక్కడ ఆంజనేయ స్వామి రూపంలో మనం చూస్తున్నాం, అక్కడ లక్ష్మీ స్వామి రూపంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా భగవంతుడి యొక్క, పరమాత్ముడి యొక్క సాధనను చేసి భగవద్ అనుగ్రహానికి పాత్రులం అవడం అనేది ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం ద్వారా మాత్రమే మనకి లభిస్తుంది. ఈ సమస్త ప్రపంచంలో మన భారతదేశంలో ఈ విధంగా అనేక విధమైనటువంటి క్షేత్రములు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రములతో విరాజమానం అవుతూ ఉన్నటువంటి ఈ భారతదేశంలో, ఈ భారతీయ సంస్కృతిలో జన్మించడం, ఈ పరంపరలో జన్మించడం అనేది అందరూ కూడా ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం అనేటటువంటి విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ మన యొక్క హిందూ ధర్మ సంస్కృతి ఏదైతే ఉందో ఇది అత్యంత శ్రేష్టమైనటువంటిది, అత్యంత ఉత్కృష్టమైనటువంటిది, అత్యంత గొప్పది.